అందరికీ నమస్కారం. నా పేరు శ్యామ్ ప్రసాద్. మన పిఠాపురం సింగిల్ న్యూస్ అప్డేట్ కు స్వాగతం.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రంలో కార్తీక మాసం మూడవ సోమవార పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారుజాము నుండి అశేష భక్తజనం ఆలయానికి చేరుకుని పాదగయ పుష్కరిణిలో పుణ్యస్నానాలను ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి స్వామి అమ్మవార్లకు అచంచల భక్తి శ్రద్ధలతో ధూప దీప నైవేద్య షోడశోపచార పూజలను నిర్వహించి హరహర మహాదేవ శంభో శంకర అంటూ హరనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణాలు కావించి స్వామి అమ్మవార్లను తనివితీరా దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి తరించారు. ప్రదోషకాల సమయంలో ప్రత్యేక దీపాలంకృతమైన సేవా కార్యక్రమంలో భాగంగా శివలింగాకృతిలో అమర్చిన కార్తీక దీపాలను వెలిగించి జయ జయ శంకర హర హర శంకర అంటూ హరనామస్మరణ చేస్తూ ప్రదక్షిణాలు చేశారు. ఈ కార్యక్రమాలు కనులారా వీక్షించిన జన్మ చరితార్థమవుతుంది అన్న రీతిలో జరిగిన ఆ కార్యక్రమాలు ఇప్పుడు మీరు దర్శిస్తూ ఉన్నారు.
జయ జయ శంకర హర హర శంకర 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 జయ జయ శంకర హర హర శంకర.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం మన పిఠాపురం లోకల్ ఛానల్ను తప్పకుండా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.